హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ మునగాకుతో రాగి రొట్టెను ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా రాగిపిండి తీసుకోవాలి. రాగిపిండిలోకి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. మీ దగ్గర ఉంటే ఇవి వేసుకోండి, లేకుంటే నార్మల్ ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయలను సన్నగా ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలను వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అల్లం తరుగు వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునగాకు వేసుకోవాలండి. మునగాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మునగాకుకు బదులుగా మీరు పొన్నగింటి ఆకుకూర లేదా మెంతి కూర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకున్నాను. పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. రాగిపిండి ఆకులు వేసాం కదండి, ఇవి మొత్తం కలిసేటట్టు ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెనం మీదే ఇలా స్ప్రెడ్ చేసుకొని రోటీని కాల్చుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చుట్టూ కూడా ఆయిల్ వేసుకున్నాం కాల్చుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాల్చుకుందామండి. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుందామండి.
రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మొత్తం అన్నీ ఈ విధంగానే చేసేసుకోవాలండి. మిగతా కూడా సేమ్ ఇలానే చేసేసుకోవాలి. లేదా మీరు అరిటాకులో కానీ తడి క్లాత్ మీద అయినా సరే చేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చుట్టూ కూడా ఆయిల్ వేసుకుందాం, కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుందామండి. రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. చక్కగా ఫ్రై అయిపోయింది.
చూశారు కదండి, మునగాకు రాగి రొట్టెలు రెడీ అయిపోయాయి. ఈ రొట్టెలను ఎర్రకారం లేదా ఏదైనా పికిల్స్లోకైనా ఇంకా పెరుగుతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా హెల్తీగా మునగాకు రాగి రొట్టెలను తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పిల్లలకు గనుక ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.